చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధము అని హామీ ఇచ్చి చేయలేదు అని అనేసి అంటారు. కాకపోతే మీకు ఒక 4 విషయాలు అలాగే ఇంకొక కుట్రకోణము ఆధారాలతో సహా చూపుతాను, అప్పుడు క్లారిటీ వస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యాలి అనుకున్నది ఒకటి, ప్రజలకు చెప్పింది ఇంకొకటి, చివరికి వచ్చేసరికి తాను చెయ్యాలి అనుకున్నదే చేశారు అని అనేసి. మీకు ఆ కుట్రకోణం అనేది చూసే ముందు అసలు ఫస్ట్ ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినవి
ఒక తాగాలనుకుంటే 5 స్టార్ హోటల్ తాగినా పర్వాలేదు, కానీ మిగిలిన చోట ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా.
నెక్స్ట్ ఎలక్షన్లకు 2024లో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని 5 స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను.
మనుషులు 5-6 మంది కలిసి కూర్చొని తాగితే మనుషులు మృగాలు అవుతారు. ఆ పరిస్థితి ఉండకూడదనే ఉద్దేశంతోనే మద్యాన్ని ఒక పద్ధతి ప్రకారం నియంత్రించే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
చూశారు కదండి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమని చెప్పారు? మద్యం అనేది లేకుండానే చేస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 5 స్టార్ హోటల్స్కి మాత్రమే పరిమితం చేస్తాము అని అనేసి చెప్పారనమాట. అలాగే నెక్స్ట్ గెలిచిన తర్వాత కూడా ప్రమాణ స్వీకారం చేయకముందే మే 26 ఆ టైంలో ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. అప్పుడు కూడా క్లియర్గా చెప్పారు, నెక్స్ట్ ఎలక్షన్కి మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాను అని అనేసి. అలాగే ఆ నెక్స్ట్ అసెంబ్లీలో మీకు 2019 డిసెంబర్ ఆ టైంలో అసెంబ్లీలో కూడా క్లియర్గా చెప్పాడు, నలుగురు కూర్చొని మద్యం తాగితే మనుషులు పశువులు అయిపోతారు, మృగాలు అయిపోతారు, అందుకే ఈ మద్యపాన నిషేధము ఇవన్నీ చేయబోతున్నాము అని అనేసి అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత కూడా అసెంబ్లీలో చెప్పారనమాట. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత 2 ఏళ్లకి ఏం చెప్పారు అని అనేది ఒకసారి చూద్దాము.
ఎటువంటి డబ్బులు రాకూడదు. ఈ డబ్బులు వచ్చినాయి అంటే అక్క చెల్లెమ్మలకు జగన్ మంచి చేస్తాడు. ఆంధ్ర రాష్ట్రానికి లిక్కర్ ద్వారా ఎటువంటి డబ్బులు రాకూడదు. ఈ డబ్బులు వచ్చినాయి అంటే అక్క చెల్లెమ్మలకు జగన్ మంచి చేస్తాడు.
చూశారు కదండి, ఆ తర్వాత 2 ఏళ్ళకి 2022 మార్చి ఆ టైంలో ఈయన అసెంబ్లీలో చెప్పిందనమాట. ఏంటి? ఆంధ్రప్రదేశ్కి లిక్కర్ ద్వారా ఏ ఆదాయము రాకూడదు అని అనేసి చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు, అందుకే మద్యం తాగొద్దు అని అనేసి చెబుతున్నారు అని అనేసి చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఈయన ఒప్పుకుంది ఏంటి? ఈయన సంక్షేమ పథకాలు అనేవి మద్యం ద్వారా వచ్చే ఆదాయం ద్వారా చేస్తున్నాను అన్నట్లు చెప్పారనమాట. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మీకు ఈయన 2019లోనే ఈయన హామీ ఇచ్చాడు కదా, ఏదైతే సంక్షేమ పథకాలు అవి. అలాగే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం కూడా హామీ ఇచ్చారు కదా, మరి అప్పుడు తెలియదా దీని ద్వారా సంక్షేమ పథకాలు అమలు అని అనేసి? లేదు అప్పుడు తెలియక హామీ ఇచ్చాను అని అనేసి అనుకుందాము. మీకు ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మద్యపాన నిషేధం చేయబోతున్నాను అని అనేసి.
మరి కనీసం అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత అయినా తెలుసుకోలేకపోయారా మద్యపాన నిషేధం ఇది కాదు, సంక్షేమ పథకాలకి దీని ద్వారానే చేస్తున్నాము అని అనేది? కానీ ఇది అంటే క్లియర్గా ఈయనకేంటి ముందే తెలుసు అన్నమాట. ఈయన అజెండా మద్యపాన నిషేధం చేయటం కాదు, ఈయన ప్లాన్ వేరేది ఉంది. ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయటం కోసమే బిగినింగ్లో ఈ స్టేట్మెంట్స్ అన్నీ ఇచ్చాడు, మద్యపాన నిషేధం అని ఇవన్నీ అని అనేసి. నెక్స్ట్ మీకు కొన్ని ఎవిడెన్స్లు చూపిస్తాను, అప్పుడు అర్థమైద్ది అనమాట ఈయన ప్లాన్ వేరే ఉంది అని అనేసి. అలాగే ఈయన ఫస్ట్ మామూలుగా ఆ కుట్రకోణం అనేది తీసి పక్కన పెడితే అది తర్వాత చూద్దాం. ఈయన ఉండేసి ఫస్ట్ అబద్ధం చెప్పినట్టు, తప్పుడు మాట చెప్పినట్లు అని అనేసి ఒకటి. అలాగే రెండోది వచ్చేసరికి ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నాయి కదా, ఆ అమ్మఒడికి నానబుడ్డి ద్వారా చేస్తున్నారు అని అనేసి, దాన్ని ఈయన కన్ఫెస్ చేసినట్టు. ఏదైతే నేను మద్యం ద్వారా వచ్చే ఆదాయం ద్వారానే సంక్షేమం చేస్తున్నాను అని ఈయన చెప్పారు కదా, ఈయన కన్ఫెస్ చేసి చెప్పారనమాట. ఇది ఒక్కటనే కాదు, ఈయన చెప్పింది ఒక్కటనే కాదు. మనం మద్య ఆదాయం చూశారనుకోండి, మీకు చూడండి మద్యం మీద 2014 to 19 మధ్య వచ్చేసరికి 75,000 కోట్లు ఇది అమ్మితే మద్యం విక్రయాలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 1,24,000 కోట్లు, అంటే దాదాపుగా 75% పెరిగినాయి అన్నమాట మద్యం అమ్మకాలు. అది అమ్మకాలు అనమాట. మీకు మద్యం మీద వీరికి వచ్చే ఆదాయం చూస్తే ఇది వ్యాట్ లేకుండా దాదాపుగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో యావరేజ్న ఇయర్కి వచ్చేసరికి 5,000 6,000 అలాగుందనమాట. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూడండి, యావరేజ్ను చూస్తే దాదాపుగా వ్యాట్ తోటి కలుపుకుంటే 17,000 కోట్లు దాటుతుందనమాట. యావరేజ్న ఇయర్కి ఆదాయము మద్యం మీద 17,000 కోట్లు దాటుతుంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అలాగే మీరు చూస్తే సంవత్సరానికి అమ్మఒడికి ఎంత వీళ్ళు వేస్తుంది, 6,500 కోట్లు అనమాట మొత్తం. అలాగే చేయూతకి 4,200 కోట్లు దగ్గర దగ్గర, ఆసరాకి 6,400 కోట్లు, అంటే దగ్గర దగ్గర ఈ మూడు కలిపితే మొత్తం 17,100 కోట్లు, 17,000 కోట్లు ఇలా వస్తుంది అనమాట. మీకు మద్యం మీద వీళ్ళకి సంవత్సరానికి ఆదాయం ఎంతో వస్తుంది, దగ్గర దగ్గర 17 నుంచి 18,000 కోట్లు. అంటే ప్రతిపక్షాలు చెబుతున్నట్టు అమ్మఒడి నానబుడ్డి ఒకటి మాత్రమే కాదు, ఈ మూడు పథకాలకు కూడా మద్యం ద్వారా వచ్చే ఆదాయం ద్వారానే ఇది వేస్తున్నారు అని అనేది మీకు క్లియర్గా వీటితో ఈ లెక్కల ద్వారా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్స్ ద్వారా కూడా మీకు అర్థమవుతూ ఉంది అనమాట. అలాగే వీటిని మీకు వచ్చేసరికి ఈ మూడు పథకాలకి ఈ బాధ్యతను కూడా బెవరేజ్ కార్పొరేషన్కే ఇచ్చారు, అంటే మద్యం అమ్మేదానికే ఇది అప్పగించారనమాట. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది, మద్యం అమ్మేదానికి ఇది ఇచ్చి ఈ మద్యం ద్వారా వచ్చేదాన్నే మీకు ఈ సంక్షేమ పథకాలకు ఈ మూడింటికి ఇస్తున్నారు అని అనేసి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఉండేసి 2024లో మద్యపాన నిషేధం చేయకపోతే 2024లో ఓటు అడగను అన్నారు కదా, మరి ఇప్పుడు ఎలా అడుగుతున్నారో చెప్పాలన్నమాట.
అలాగే నెక్స్ట్ కొంతమంది అనుకోవచ్చు, సరే చెయ్యకపోతే చెయ్యకపోయాళ్లే, ఏదైతే ఈ మద్యం మీద వస్తున్న ఆదాయం ద్వారా ఈ మూడు సంక్షేమ పథకాలకి ఇస్తున్నాడు కదా పోనీలే అని అనేసి కొందరు కవర్ చేయడానికి ఇలా చెప్పొచ్చు అనమాట. మీకు ఇక్కడే అసలైన కుట్రకోణం అనేది ఉందన్నమాట. మీకు ఏ ప్రభుత్వంలోనైనా కానీ మద్యం షాపులు ఇవన్నీ ఉంటా ఉంటాయి కదా, మీకు అది ప్రాసెస్ ఎలా జరుగుతూ ఉంటుంది, ఆ లాటరీ ఇవన్నీ తీస్తూ ఉంటారు. చాలామంది అధికార పార్టీ వాళ్ళు ఆ మద్యం షాపుల లైసెన్సులు దక్కించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు, కొందరు దక్కించుకుంటారు. ఇది రెగ్యులర్గా ఈ ప్రాసెస్ జరుగుద్ది. మీకు ఆ తర్వాత ఏంటి, ఏదైతే మద్యం తయారు చేస్తున్నారో అది ఆఫీసర్ చాయిస్ కానీ, మెక్డోవెల్స్, అలాగే బ్లెండర్స్ ప్రైడ్స్, ఇలా చాలా ఏవో బ్రాండ్స్ ఉంటాయి కదా, పాపులర్ బ్రాండ్స్. ఈ బ్రాండ్స్ అందరూ వాళ్ళు ఇవి తయారు చేస్తారు లిక్కరు. వాళ్ళు ఒక బాటిల్కి వచ్చేసరికి వాళ్ళకి తయారు చేయడానికి 10 రూపాయలే అంత అయిందనుకో, అది 60 రూపాయలకో 70 రూపాయలకో వీళ్ళకి ఇస్తారనమాట. వీళ్ళకి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం వీళ్ళ నుండేసి మీరు దీన్ని ఒక 500కి ఇలా అమ్ముకోండి బయట జనాలకి, మాకు ప్రభుత్వానికి ఒక 480 470 ఇలా ఇవ్వండి అని అనేసి. సో అప్పుడు మీకు ఏదైతే షాపుల వాళ్ళు ఉన్నారు కదా, ఈ షాపుల వాళ్ళకి బాటిల్కి 5 రూపాయలు 10 రూపాయలు 20 రూపాయలు దాని కాస్ట్ని బట్టి అది మీకు మిగులుద్ది. ఇది రెగ్యులర్ ప్రాసెస్. అక్కడ ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్, ఎవరైతే ఆ మద్యం తయారు చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళకి 50 రూపాయలు 60 రూపాయలు అంత మిగులుద్ది. వీళ్ళకి వచ్చేసరికి బాటిల్ మీద 5 రూపాయలు 10 రూపాయలు ఇలా ఈ రేంజ్లో మిగులుద్ది అనమాట. అయితే ఇది రెగ్యులర్ ప్రాసెస్. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించారు అంటే కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి అని అనేసి ఆలోచించారు. ఏదైతే ఈ బాటిల్స్ మీద 5 రూపాయలు 10 రూపాయలు ఇది వస్తుందో ఇది కాదు, ఏదైతే మద్యం తయారు చేస్తున్నారో అక్కడ 60 రూపాయలు 70 రూపాయలు 100 రూపాయలు మిగులుతున్నాయి కదా, అంత కొట్టాలి అని అనే టార్గెట్ మీద ఆయన ఉన్నారనమాట. అందుకనేసి ఏం చేశారు, ఏవైతే మద్యం తయారు చేసే ఉన్నాయో ఆ పాపులర్ బ్రాండ్స్, ఆఫీసర్ చాయిస్ అవి అన్నీ తీసి పక్కన పెట్టేసి వీళ్ళ వాళ్ళు వచ్చేసి మద్యం తయారు చేయటం మొదలుపెట్టారు కొన్నిటికి అనమాట. ఏవైతే ఇప్పుడు కొత్త బ్రాండ్స్ చాలా వస్తున్నాయి కదా, ప్రెసిడెంట్ మెడలను ఏవేవో, అవన్నీ కూడా వీళ్ళ వాళ్ళవే అని అనేది చాలా వరకు అందరూ చెబుతున్నది ఆరోపణ, అండ్ కొన్ని ప్రూఫ్స్ కూడా చూపించారు అందరూ అనమాట. సో ఇప్పుడు ఏదైతే ఈ ప్రెసిడెంట్ మెడలో ఈ కొత్త బ్రాండ్లను అక్కడ పెట్టారు కదా, ఇప్పుడు మరి వాళ్ళ దగ్గర నుంచి కొనాలి అని అనేసి అంటే అదే షాపులో ఉన్నాయనుకో, మామూలుగా ఈ షాపులో వాళ్ళు కొనరు కదా, మేము ఆ పాత బ్రాండ్లు పాపులర్ బ్రాండ్లే కొనుక్కొచ్చుకొని అవి పెట్టుకుంటాము అని అనేసి అంటారు. అప్పుడు మళ్ళీ ఎవరైతే ఈ మద్యం వాళ్ళు వచ్చారో వాళ్ళకి ఇబ్బంది అయింది. అందుకని అనేసి అసలు ఈ షాపులు అని అనేది ఎత్తేసి ఈ షాపులన్నింటినీ గవర్నమెంట్ రన్ చేయటం మొదలుపెట్టింది. దీనికి మద్యపాన నిషేధం, మద్య నియంత్రణ అని ఒక సెంటిమెంట్ డైలాగ్ పెట్టింది. ఇప్పుడు ఏమైంది, ఏవైతే ఈ చెత్త బ్రాండ్లు వీళ్ళోళ్ళు తయారు చేస్తున్నారు ఇది ఉంది కదా, వాటన్నిటినీ ఇదే షాపుల వాళ్ళు ప్రభుత్వమే కొనేస్తుంది, వీటినే జనాలకే అమ్ముతా ఉంది అన్నమాట. ఆ పాపులర్ బ్రాండ్ అన్నింటినీ ఆపేసింది, వాళ్ళకి డబ్బులు కట్టకపోవడంతో వాళ్ళకు ఇటు పంపించట్లేదు అనమాట. ఇప్పుడు ఏదైతే 70 రూపాయలు 80 రూపాయలు ఆ మందు తయారు చేసే వాళ్ళకి మిగులుతుంది కదా. అందులో చాలా వరకు వేరే కంపెనీలే అనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే అందులో నుంచి ఒకవేళ వేరే వాళ్ళకి ఇచ్చినా కానీ ఆ కమిషన్లు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికో వీళ్ళ సొంత వాళ్ళకో వస్తున్నాయి అని అనేది చాలా వరకు ఆరోపణ. మీకు కొందరు ఒకటి రెండు సార్లు వీళ్ళు వైసీపీ వాళ్ళు కూడా అన్నారు ఏంటంటే అందులో ఒకటి రెండు కంపెనీలకి ఏదో చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే లైసెన్సులు ఇచ్చారు ఇది ఇది అని అనేసి. సరే, చంద్రబాబు నాయుడు గారు లైసెన్సులు ఇచ్చారే అనుకుందాం, ఒకవేళ మీరు వచ్చిన తర్వాత రద్దు చేయొచ్చు కదా. మీరు అమరావతి ఇవన్నిటినే రద్దు చేశారు, పోలవరం వీటన్నిటిని రద్దు చేశారు, ఆఫ్టర్ ఆల్ లిక్కర్ లైసెన్స్ రద్దు చేయలేరా? లేదు, అది కాదు, మీరుండేసి ఆ పాపులర్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో పాతవి ఆఫీసర్ చేశానో ఏవేవో వాటినే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనుకోండి, అప్పుడు ఏవైతే ఈ కొత్తవి ఈ నాసిరకం ఎవరు తాగరు కదా, ఆటోమేటిక్గా వీళ్ళ సేల్ డౌన్ అయిపోద్ది, వీళ్ళు మూసేసుకుంటారు. మరి ఇవి రెండు మీరు ఎందుకు చెయ్యలేదు చెప్పగలుగుతారా? కాబట్టి ప్రజలందరూ ఇక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం ఇదండి. ఏదైతే మద్యం మీద ఇది వస్తుందో దీని ద్వారా సంక్షేమం అని మాత్రమే కాదు, ఏదైతే వీళ్ళు ఈ హానికర రసాయనాలు లేకపోతే ఇవి ఉన్నాయి అని అనేసి చాలా రిపోర్ట్స్ ఇవి చెబుతున్నారు, చాలామంది చెబుతూ ఉన్నారు కదా. ఇటువంటి వాటిని తనకి ఎక్కువ సొంతంగా ఎక్కువ లాభం కోసం, అది ప్రభుత్వానికి కాదు, సొంతంగా ఎక్కువ లాభం రావటం కోసమే ఆయన వాటన్నిటినీ అలౌ చేసేసి ఇలా చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యాలని వీటిని పణంగా పెట్టేసి మరి ఈ రాక్షస క్రీడ అనేది ఈయన మొదలు పెట్టారు అని అనేది మనకి క్లియర్గా కనపడతా ఉంటుంది. చాలామంది అనుమానం కూడా అనమాట. మీకు మీరంతటా మీరు ప్రశ్నించుకోండి. Let's say Jaganmohan Reddy గారు మద్యపాన నిషేధము అని అనేది చేయలేకపోయారు అనుకుందాం. అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత కూడా రియలైజ్ కాలేకపోయాడు, చేయలేను అని అనేసి. కానీ ఆ తర్వాత ఇంకా తప్పక వీటిని కొనసాగిస్తా ఈ సంక్షేమ పథకాల కోసమే ఆ మద్యపానాన్ని కొనసాగిస్తున్నాడు అని అనేసి అనుకుందాం. మరి ఆయన పాపులర్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో కదా పాతవి, వాటినే ఇక్కడ మళ్ళీ రేట్లు పెంచేసి వాటి ద్వారా వచ్చిన కూడా ఇదే ఆదాయం వస్తుంది కదా, వాటి ద్వారా చేయొచ్చు కదా. మరి వాటిని తీసుకురాకుండా ఈ కొత్త వాటిని ఎందుకు తీసుకొచ్చారు? ఈ ఊరు పేరు లేని వాటిని ఎందుకు తీసుకొచ్చి వీటిని రేట్లు పెంచి వీటి మీద వచ్చే ఆదాయం ద్వారా ఇది చేస్తున్నాను అని అనేసి మళ్ళీ సెంటిమెంట్ డైలాగులు ఎలా చెబుతారు? ఆలోచించాలండి. ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన మ్యాటర్. అసలు మద్యం తాగడమే ఆరోగ్యానికి హానికరము, కానీ అందులో మళ్ళీ ఇటువంటివి అని అనేసి అంటే ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆరోగ్యానికి పణంగా పెట్టేసి అని అనేది మనకి క్లియర్గా అర్థమవుతోంది. ఎందుకంటే వీళ్ళు క్లారిటీగా చెప్పాలి కదా, మీరు ఎందుకు ఆ పాపులర్ బ్రాండ్ని ఆపేసి ఇది ఒకవేళ సంక్షేమం కోసమే మీరు మద్యపాన నిషేధం చేయలేదు అని అనేసి చెప్పారు కదా అసెంబ్లీలో, అదే కరెక్టే అనుకుందాం. అదే కరెక్ట్ అయితే మీరు ఆ పాత బ్రాండ్ని వాటిని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ప్రజల చాయిస్, మీ ఇష్టం వచ్చింది తీసుకోండి అన్నట్లు పెట్టొచ్చు కదా, వాటిని కూడా అంతే రేట్లు పెట్టి పెంచొచ్చు కదా, అప్పుడు ఆటోమేటిక్గా మీకు అదే ఆదాయం వస్తుంది కదా. మరి అలా కాకుండా వాటిని ఆపి మరి వీటిని కొత్త వాటిని, ఊరు పేరు లేని వాటిని, అలాగే చాలామంది ఇది హానికరము అని నేను చెబుతున్న వాటిని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? దీనికి క్లియర్ కట్ సమాధానం చెప్పగలుగుతారా?
కాబట్టి ఈ విషయంలో ప్రజలు ఆలోచించుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఈయన నిజంగానే బిగినింగ్ నుంచి మద్యపాన నిషేధం చేయాలి అని అనేది ఆయన ఇంటెన్షన్ అయితే ఈయనకి ఒక అవకాశం కూడా వచ్చింది కోవిడ్ టైంలో. మీకు అప్పుడు ఒక దాదాపు ఒక 3 నెలలు ఇలా లాక్డౌన్ పెట్టారు. అప్పుడు మద్యం షాపులు అన్నీ క్లోజ్. మీకు ఆ తర్వాత అంతే కంటిన్యూ చేయొచ్చు. ఈయన మద్యపాన నిషేధము అని అనేది ఆయన ఇంటెన్షన్ అయితే దాన్ని అంతే కంటిన్యూ చేయొచ్చు. కానీ ఈయన అప్పుడు మద్యం షాపులు ఓపెన్ చేశారనమాట మేలో అని. మీకు అప్పుడు కేరళలో మీకు మద్యం షాపులు ఓపెన్ చేయాల. కేరళలో చూడండి అదే డేట్లో కేరళలో ఓపెన్ చేయాల, కానీ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేశారు. మరి మద్యపాన నిషేధం హామీ ఇచ్చారు కదా, మీరు కంటిన్యూస్గా అంతే దాన్ని లాక్డౌన్లో అంతే ఉంచాల్సింది కదా, కొనసాగించాల్సింది కదా. ఇలానే ఇంక జనాలు అలవాటు పడిపోయారు అనే ఉద్దేశంతో. కానీ అలా చేయకుండా ఆఖరికి కేరళ లాంటి రాష్ట్రాలు కాదు మేము ఇంకొన్నాళ్ళు మద్యపానం షాపులు అనేవి తెరవము అని అనేసి చెప్పినా కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం తెరిచారు. ఎందుకు అంటే క్లియర్ కట్ ఆయనకి బిగినింగ్ నుంచి ఇదే ఇంటెన్షన్, మద్యపాన నిషేధము అని అనేది కాదు. ఏదైతే లిక్కర్ ద్వారా తన సొంతగా ఆదాయము లేకపోతే తన వాళ్ళకే ఆదాయము ఎలా అనే దాని మీదే ఆయన వర్కౌట్ చేశారు. అందుకే రాగానే ఆ లిక్కర్ పాలసీ అని అనేసి తీసుకొచ్చి గవర్నమెంటే లిక్కర్ షాపులు అని అనేసి పెట్టేసి వాళ్ళ మందు వచ్చేసరికి వాళ్ళోళ్ళు ఎవరో మ్యానుఫ్యాక్చర్ చేసేటట్టు. ఇక్కడ ఏమైంది మీకు వచ్చేసరికి ఆ లిక్కర్ షాపులు ఇది ఇది అని అనేసి అనుకున్నారనుకోండి, వీళ్ళ పార్టీ వాళ్ళు లేకపోతే ఎవరన్నా చాలామంది ఉంటారనమాట. దాని ద్వారా కొద్దిగా గొప్ప లాభపడటం ఏదో జరుగుద్ది. ఇప్పుడు అది కూడా కాకుండా ఈయన ఆ మద్యం షాపుల వాళ్ళని ఇది పెట్టేసి అక్కడ తన వాళ్ళని ఒక 10 మందిని పెట్టేసి మొత్తం సిండికేట్ లాగా తనకే వచ్చేటట్టు చేసుకున్నాడు అని అనేసి చాలామంది వాళ్ళ వైసీపీ వాళ్ళు కూడా ఆరోపణ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇది ఒకటి. ఆ లాక్డౌన్లో అతనికి అవకాశం వచ్చినా కానీ మద్యపాన నిషేధం చేయలేదు అంటే ఈయన ఇంటెన్షన్ బిగినింగ్ నుంచి క్లియరు, మద్యపాన నిషేధం కాదు వేరే ఏదైతే దాని మీద ఇది చెప్పాడని. నెక్స్ట్ రెండోది వచ్చేసరికి ఈయన అప్పుడు మే 10 మే 20 2020లో మద్యం షాపుల టైమింగు మేము తగ్గిస్తున్నాము, రాత్రి 8 గంటల దాకే, 8ంటికి క్లోజ్ చేస్తున్నాము, ఎందుకంటే మద్యపాన నియంత్రణ చేయడానికి అని అనేసి చెప్పారనమాట. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ తర్వాత కొన్నాళ్ళకి వచ్చేసరికి లేదు రాత్రి 10 గంటల దాకా మద్యం ఉంచుతున్నాము అని అనేసి షాపులు ఓపెన్ చేస్తున్నాము అని చెప్పారు. అంటే ఇక్కడ తగ్గించడానికైతే ఇక్కడ పెంచడానికి అని అనేసి మీరు చెప్పింది. వీరు సాక్షి పేపర్లే ఇవన్నీ. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి, మేము షాక్ కొట్టే విధంగా మద్యం రేట్లు పెంచాము జనాలకు మద్యపాన నిషేధం చేయడానికి అన్నారు. మళ్ళీ ఆ తర్వాత మద్యం మీద మేమే తగ్గిస్తున్నాము అని అనేసి చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ మద్యం మీద మేమే పెంచుతున్నాము అని అనేసి చెప్పారు. అసలు ఏంటి కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ ఇవన్నీ ఏంటి? అది కూడా ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన వాటిల్లో. వీటన్నిటి మీదే ప్రతిపక్షాలు కానీ వీళ్ళందరూ అడిగారనమాట, నువ్వు మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చావు, చేయలేదు.
ఇంకొకటి వచ్చేసరికి సరే సంక్షేమ పథకాలకి అని అనేసి అంటున్నావు, ఏదో చేస్తున్నావు, మరి ఆ పాపులర్ బ్రాండ్స్ను తీసుకురాకుండా ఈ పిచ్చి మందులు ఏంటి, ప్రజల ఆరోగ్యానికి ఇది ఇంకా హానికరము అని అనేసి చెబుతున్నారు కదా. అలాగే ఒకసారి రేట్లు పెంచుతానంటావు, ఒకసారి రేట్లు తగ్గిస్తానంటావు, ఒకసారి నైట్ దాకా ఉంచుతానంటావు, ఒకసారి తెల్లారిన దాకా ఉంచుతానంటావు. అసలు ఏంటి ఇదంతా? ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన మేటరు, దీని మీద స్పందించండి, క్లియర్ కట్ డీటెయిల్స్ ఇవ్వండి అని అనేసి అంటే చూశారు కదా, ఇందాక జగన్మోహన్ రెడ్డి గారుండి చంద్రబాబు నాయుడు గారికి లిక్కర్ మీద ప్రభుత్వానికి ఆదాయం రాకూడదు అని అనేసి కోరుకుంటున్నారు అని అనేసి అంటా మాట్లాడటము. ఇదిగో ఇంకా వారి పార్టీ వాళ్ళ నోటికైతే అద్దు అదుపు ఉండదు. ఈ విజయసాయి రెడ్డి ఉండేసి పురంధేశ్వరి గారిని, పురంధేశ్వరి మీరు ఏమైనా మద్యం తాగుతారేమో నేను తాగను అని అనేసి అంటారు. ఇవే సమాధానాలు చెప్పాల్సింది ప్రజల ఆరోగ్యానికి సంబంధించి. ఈ విజయసాయి రెడ్డి గారు ఇలా మాట్లాడారు ఒక మహిళ గురించి, ఇదే మాట తిరిగి అనలేరా అండి ఎవరైనా కానీ? ఒకసారి బొత్స సత్యనారాయణ గారే అన్నారు, ఏంటి షర్మిల గారిని ఉద్దేశించి అన్నారు, షర్మిల అమ్మా నీకు మీ తండ్రి 365 రోజుల్లో ఏ రోజన్నా మద్యం తాగకుండా ఉన్నాడా నీకు తెలియదా అని అనేసి అన్నాడు అనమాట. దాన్ని పట్టుకొని అందరూ మాట్లాడవచ్చు కదా, అంటే షర్మిల ముందు ఆయన రాజశేఖర రెడ్డి ముందు తాగుతారా అని అనేసి కానీ ఏది పడితే అది. కొంచెమన్నా అర్థం ఉండాలండి మహిళల గురించి వీటి గురించి మాట్లాడేటప్పుడు. మీకు అదే బొత్స సత్యనారాయణని ఇప్పుడు వచ్చేసి నాకు తండ్రి లాంటి వారు అని అనేసి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పుకున్నారు. కాబట్టి కొంచెం ప్రజల ఆరోగ్యానికి సంబంధించి సమాధానాలు ఇచ్చేటప్పుడు ప్రాపర్గా సమాధానాలు ఇవ్వండి, లేదంటే ఇలాంటి భయాలు, ఆందోళనలు, అనుమానాలు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరికీ క్లియర్గా అర్థమైంది కదండి. అదేంటంటే మద్యపాన నిషేధము అని హామీ ఇచ్చి అది హామీ అమలు చేయకపోవటం ఒక్కటే కాదు, అసలైన మేటరు ఏంటి అంటే వీరు ఆ మద్యం షాపులు అనే మద్యం తయారీ అనేది వీళ్ళ వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా ఆదాయాన్ని వీరు మళ్లించుకోవడానికి ఇదంతా చేశారు అని అనేది చాలామంది అనుమానాలు. ఇవన్నీ చూస్తున్నా కూడా అందరికీ అదే అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి వీటి మీద మీ అంతటా మీరు ఎనలైజ్ చేసుకొని ఏది కరెక్టు ఏది తప్పు అని ఆలోచించుకొని ఎవరికి ఓటేయాలి రేపు అని అనేది నిర్ణయం తీసుకోండి. రేపు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ లేకుండా చేస్తాము అని అనేసి చెప్పారు. కాబట్టి ఏది కరెక్టు ఏది తప్పు అని ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. Thank you.